గురువు యొక్క అనుగ్రహం అంట మనకి మూడు విధాలుగా పడుతూ ఉంటుందండి ప్రతి వ్యక్తి మీద కూడా. అందులో ఒక రకమైనటువంటి అనుగ్రహాన్ని ఏమంటారంటే నయన దీక్ష అంటారు. అంటే గురువు గారు తన చూపుతోనే తన శిష్యుణ్ణి ఉద్ధరింప చేస్తారంట. అటువంటి చూపులతో శిష్యుడి యొక్క జీవితాన్ని ప్రభావితం చేసేటువంటి ఆ పద్ధతిని నయన దీక్ష అంటారు. ఎట్లా అంటే మీరు చేపను చూస్తే అది ఆ ఒక చెరువులో కానీ నీటి ప్రవాహంలో కానీ గుడ్లను పెట్టి ఆ గుడ్లను చూస్తూ ఆ గుడ్లుపై ధ్యాస పెట్టి తన యొక్క చూపులతోనే వాటిని పొదుగుతుందంట. అటువంటి ఆ భావాన్ని నయన దీక్ష అంటారు. మీకు ఆదిశంకరాచార్యుడి యొక్క చరిత్రలో మీరు గమనించినట్టయితే ఆదిశంకరాచార్యుడికి ఉండేటువంటి నలుగురు శిష్యుల్లో తోటకాచార్యుడు అని ఒక శిష్యుడు ఉండేవాడు. ఆయన చాలా మందబుద్ధి కలిగినటువంటి శిష్యుడు, ఏమీ పెద్దగా గ్రహించేటువంటి శక్తి ఉండేది కాదంట. మిగిలినటువంటి ముగ్గురు శిష్యులు రోజు కూడా పాఠం చెప్పేటప్పటికి రెడీగా ఉండేవారు. ఈ యొక్క తోటకాచార్యుడు మాత్రం గురువు గారి యొక్క సేవలన్నీ చేసుకొని గురువు గారికి సంబంధించిన ఆయనకు అవసరాలన్నీ తీర్చి చివర్లో వస్తూ ఉండేవారంట. ఒకరోజు ఈ తోటకాచార్యుడు గురువు గారి యొక్క బట్టలను శుభ్రం చేసేందుకు నదికి వెళ్తే అప్పటికి సమయం అవుతుండడం వల్ల మిగిలిన ముగ్గురు శిష్యులు గురువుగారిని చెప్తూ ఉన్నారంట, గురువుగారు ఆయనకి పాఠం చెప్పినా ఒకటే చెప్పకపోయినా ఒకటే, ఆయన వచ్చేది ఎప్పటికో వస్తాడు, చెప్పినా కూడా గ్రహించే అంత శక్తి లేదు వాడికి, కాబట్టి మాకు మేము రెడీగానే ఉన్నాం, మాకు మొదలు పెట్టేసేయండి పాఠాన్ని అని చెప్పి ఆ ఒక శిష్యుని తక్కువ చేస్తూ మాట్లాడారంట. వెంటనే అది గ్రహించినటువంటి ఆదిశంకరాచార్యుడు వీరి ముగ్గురులో ఉన్న గర్వాన్ని ఆయన గ్రహించి ఆ తోటకాచార్యుడు వచ్చేటువంటి వేళకి ఆయన వస్తునేటప్పుడు ఆయనని తన యొక్క రెండు నేత్రాలతో తీక్షణంగా చూశాడంట. అంతే, ఆ ఒక గురువు గారి యొక్క చూపుతోనే తోటకాచార్యుడు అపారమైనటువంటి జ్ఞాన సంపత్తిని కలిగి అప్పటి వరకు వీళ్ళు నేర్చుకునేటువంటి మొత్తం వేద విజ్ఞానాన్ని ఆయన ఆసుగా తోటక సందస్సులో ఆయన చెప్పేశాడంట. సో అప్పటి నుండి ఆయన యొక్క తెలివితేటలు, ఆయన యొక్క జ్ఞానానికి ముగ్గురు కూడా సిగ్గుపడ్డారు. మనకి ఇప్పటికి కూడా ఆదిశంకరాచార్యులకు సంబంధించినటువంటి స్తోత్రాన్ని తోటకష్టకం అంటారు. అది ఆయనే రచించాడు. కేవలం గురువు యొక్క చూపుతోనే శిష్యుల యొక్క అజ్ఞానాన్ని తీసివేసేటువంటి ఆ పద్ధతిని నయన దీక్ష అంటారు. అందుకే మీరు నమ్మిన గురువుని తీక్షణంగా చూడండి, ఆయన రూపాన్ని తన్మయత్వం పొందుతూ చూడండి. కేవలం ఆయన చూపులతోనే మీ జీవితాన్ని ప్రభావితం చేస్తారు గురువులు.